ఏపీ ఫైర్ డిజాస్టర్ రెస్పాన్సెస్ మరియు ఫైర్ సర్వీసెస్ కార్యాలయంలో హోంమంత్రి వంగలపూడి అనిత మీడియాతో మాట్లాడారు. ఈ సందర్భంగా హోంమంత్రి మాట్లాడుతూ ఈ రోజు ఫైర్ డిపార్ట్మెంట్ రివ్యూ మీటింగ్ జరిగిందని, ఫైర్ వర్క్, క్రాకర్స్ యూనిట్స్ కి సంబంధించి ఎన్ని ఉన్నాయో గుర్తించడం జరిగిందని తెలియజేశారు. ఎన్ని యూనిట్స్ కి పర్మిట్ ఉన్నాయి, ఎన్ని లేవు, వాటిపై ఏ విధమైన చర్యలు తీసుకోవాలి అని చర్చించారు. ఫైర్ ఎన్ ఓసీలు విషయంలో సెల్ఫ్ డిక్లరేషన్ లో ఇవ్వకూడదని అన్నారు. జిల్లా వైజ్ ప్రతి 3 నెలలకి అన్ని డిపార్ట్మెంట్లు కలిసి ఫైర్ డిపార్ట్మెంట్ పై రివ్యూ చేసుకోవాలని, జిల్లాలో ఒక ఎస్ఓపి ఉండాలని ఈ సందర్భంగా తెలియజేశారు. ఫైర్ ఇంజన్స్ కొరత ఉంది, 120 వెహికల్స్ కావాలని పెట్టామని, అవి వస్తే ఇబ్బంది ఉండదని చెప్పారు.
మా హోమ్ సెక్రటరీ గారు, అదేవిధంగా అడిషనల్ సెక్రటరీ గారు అందరూ కలిసి ఈ రోజు ఒక ఫైర్ డిపార్ట్మెంట్ సంబంధించి చాలా ఇంపార్టెంట్ ఇష్యూ మీద కూడా ఈ రోజు రివ్యూ చేయడం జరిగింది. ఎందుకంటే ఇప్పుడు సమ్మర్ మనందరికీ తెలుసు. ఈ సమ్మర్ టైంలో చాలా మాక్సిమం ఈ ఫైర్ యాక్సిడెంట్స్ జరగడం అన్నది, అదేవిధంగా ఈ మధ్య కాలంలోని ఈ ఫైర్ యాక్సిడెంట్స్ కి సంబంధించి కొంతమంది ప్రాణాలు కోల్పోవడం, వీటన్నిటి నేపథ్యంలోని కూడా ఫైర్ డిపార్ట్మెంట్ కి సంబంధించి రివ్యూ చేసుకోవాలి అన్న ఒక దృక్పథంతో ఈ రోజు మీటింగ్ అరేంజ్ చేసుకోవడం జరిగింది. ఆల్ డిస్ట్రిక్ట్ ఫైర్ ఆఫీసర్స్ అందరూ కూడా జూమ్ లో వచ్చున్నారు. అదేవిధంగా ఈ రీజనల్ ఫైర్ ఆఫీసర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ కూడా మీటింగ్ అటెండ్ అయి ఉన్నారు. డీసీ గారు అందరూ కూడా మీటింగ్ అటెండ్ అయి ఉన్నారు. అయితే విషయం ఏంటంటే, మెయిన్ ఎజెండాగా మేము పెట్టుకున్నది ఏంటంటే, మాక్సిమం మనకి ఈ ఫైర్ వర్క్స్ ఏదైతే జరుగుతున్నాయో, క్రాకర్స్ ప్రిపరేషన్ ఏదైతే ఉందో ఆ యూనిట్లను ఐడెంటిఫై చేసుకోవటం. అసలు ఎన్ని యూనిట్లు ఉన్నాయి? ఫర్ ఎగ్జాంపుల్ అనకాపల్లి ఉంది. అనకాపల్లిలో 41 యూనిట్స్ ఉన్నాయని మొన్న ఫైర్ యాక్సిడెంట్ తర్వాత మేము అడిగితే మాకు చెప్పడం జరిగింది. అది తర్వాత అరౌండ్ 25 వరకు అందులో కొంచెం మనకి రెన్యువల్స్ కానీ పర్మిషన్స్ కానీ ఉండే సందర్భం. మిగతావన్నీ కొన్ని చోట్ల అనాథరైజ్డ్ గా కూడా జరిగే పొజిషన్స్ కనిపిస్తున్నాయి. సో ఇలాంటివన్నీ కూడా ఐడెంటిఫై డిక్లరేషన్ మీద కొంతమంది ఎన్ఓసీలు ఇస్తున్నారు అని నా వరకు వచ్చిన ఇన్ఫర్మేషన్ మీద డెఫినెట్ గా ఎట్టి పరిస్థితుల్లోని కూడా సెల్ఫ్ డిక్లరేషన్స్ ఎన్ఓసి ఇవ్వకూడదు, కంపల్సరీ విజిట్ చేయాలి. ఎందుకు విజిట్ చేయాలి అంటే, ఒక వినాయక చవితి పందిరేస్తేనే సింగిల్ విండో విధానం ద్వారా పెట్టినా కూడా ఆ fire department, revenue department, police department, electrical department వచ్చి ఎన్ఓసి ఇస్తేనే తప్ప మనం ఒక వినాయక చవితి పందిరి కూడా వేసుకునే పొజిషన్ లేదు. అటువంటిది వితౌట్ ఇన్స్పెక్షన్ ఎట్టి పరిస్థితుల్లోనే ఎన్ఓసి ఇవ్వడానికి లేదు. అది యాజ్ పర్ ఎన్బిసి యాక్ట్ ప్రకారం ఉంది. ఎన్బిసి యాక్ట్ ప్రకారం చేయాలి అని చెప్పేసి మనం అందరికీ కూడా ఇన్స్ట్రక్షన్స్ ఇవ్వడం జరిగిందండి. అదేవిధంగా మనకి నియర్ బై ఇప్పుడు కమింగ్ సూన్ అమరావతిలో సిఆర్డిఏ పరిధిలో పెద్ద పెద్ద ఇండస్ట్రీస్ రాబోతే, ఇండస్ట్రీస్ కానీ, అదే పెద్ద పెద్ద బిల్డింగ్స్ కానీ, ఆఫీస్ బిల్డింగ్స్ కానీ, రేపు పొద్దున్న మనకి సెక్రటేరియట్ ఉంది, అసెంబ్లీ ఉంది, అదేవిధంగా సీఎం రెసిడెన్స్, ఇక్కడ డిప్యూటీ సీఎం రెసిడెన్స్, ఇవన్నీ కూడా ఇక్కడ ఉన్న.